పాకిస్తాన్కు వణుకు పుట్టిస్తున్న భారత్ ఈయూ డీల్. ఈయూ భారత్ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం భారత్ ప్రారంభించిన కొత్త ఆర్థిక యుద్ధంగా అభివర్ణించిన పాకిస్తాన్ పారిశ్రామికవేత్తలు. ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్కు ఇటీవల భారత్తో భారత్ కుదుర్చుకున్న ఈ డీల్ ఓ వణుకు పుట్టిస్తుంది. తమ ఉత్పత్తులకు మంచి మార్కెట్గా ఉన్న యూరోపియన్ యూనియన్తో భారత్ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం చేసుకోవడంతో దాయాది దేశం భయపడుతోంది. తమ వస్తువులకు, ముఖ్యంగా వస్త్ర పరిశ్రమకు నష్టం జరగకుండా యూరోపియన్ యూనియన్ అధికారులతో సంప్రదింపులు పాకిస్తాన్ జరుపుతుంది. మరోవైపు భారత్ తీసుకున్న నిర్ణయం ఆర్థిక యుద్ధం అని పాకిస్తాన్ పారిశ్రామికవేత్తలు అభివర్ణిస్తున్నారు. పాక్ వ్యాపారుల్లో భయాందోళనలు మొదలయ్యాయి. పాకిస్తాన్ ఎగుమతుల్లో ఇరవై ఐదు శాతం వరకు యూరోపియన్ యూనియన్కి వెళ్తాయి. ప్రస్తుతం పాకిస్తాన్ జీఎస్పీ ప్లస్ హోదా ఉండడం వలన అక్కడికి పన్నులు లేకుండా ఎగుమతి చేసే అవకాశం ఉంది. ఇప్పుడు భారత్కు కూడా అటువంటి సదుపాయం లభించడంతో పాక్ వ్యాపారుల్లో భయాందోళన రేకెత్తింది. ఇప్పటి వరకు భారత్ పన్నెండు శాతం పన్నులు చెల్లిస్తూ పాకిస్తాన్కు గట్టి పోటీ ఇచ్చింది. ఇప్పుడు భారత్కు పన్నులు లేకపోతే తమ ఉత్పత్తులు ఎవరు కొనరని పాకిస్తాన్లోని వ్యాపారులు ఆందోళనలు పాకిస్తాన్లోని వ్యాపారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భారత్ ఈయూ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంతో భారత్ ఎగుమతిదారులు తక్కువ ధరకే నాణ్యమైన వస్త్రాలను సరఫరా చేస్తే పాక్ మార్కెట్ వాటాను కోల్పోతుంది. పాక్ తన జీఎస్పీ ప్లస్ హోదాను నిలబెట్టుకోవడానికి మానవ హక్కులు, కార్మిక చట్టాలు వంటి కఠిన నిబంధనలను పాటించాలి. కానీ భారత్తో యూరోపియన్ యూనియన్కు కుదిరిన ఎఫ్టీఏలో అటువంటి కఠిన నిబంధనలు తక్కువగా ఉన్నాయి. ఇది పాకిస్తాన్లోని భయాన్ని నెలకొల్పుతుంది. రెండు వేల పద్నాలుగు పద్నాలుగులో యూరోపియన్ యూనియన్ పాకిస్తాన్కు జీఎస్పీ ప్లస్ హోదాను మంజూరు చేసింది. రాయితీ సుంకాల కారణంగా ఐరోపాకు పాకిస్తాన్ వస్త్ర ఎగుమతుల్లో నూట ఎనిమిది శాతం పెరుగుదల నమోదైంది. ప్రస్తుతం భారత్ ఈయూ మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఒప్పందంతో వాటిపై ప్రభావం పడనుంది. దీంతో పాకిస్తాన్ వ్యాపారంలో ఆందోళన నెలకొంది. పాక్ ఎగుమతిలో దాదాపు ఎనభై శాతం ఈయూలోని సుంకం లేకుండా వెళ్తున్నాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో మొదట అర్ధభాగంలో ఈయూకు పాక్ వస్త్ర వస్త్ర ఎగుమతుల విలువ సిక్స్ పాయింట్ టూ బిలియన్ డాలర్లుగా ఉన్నాయి. అయితే పన్నెండు శాతం సుంకాన్ని ఎదుర్కొంటున్న భారత్ ఎగుమతుల విలువ ఫైవ్ పాయింట్ సిక్స్ బిలియన్ డాలర్లుగా ఉన్నాయని పాక్ అధికారులు తెలిపారు. స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం నేపథ్యంలో భారత్ ఎగుమతులు మరింత పెరుగుతాయని అభిప్రాయపడుతున్నారు. భారత్ ప్రారంభించిన కొత్త ఆర్థిక యుద్ధం ఈయూతో ఒప్పందం భారత్ ప్రారంభించిన కొత్త ఆర్థిక యుద్ధంగా పాకిస్తాన్ పారిశ్రామిక పారిశ్రామికవేత్తలు అభివర్ణిస్తున్నారు. ఒక్కసారి యూరోప్ మార్కెట్ను కోల్పోతే మళ్లీ సంపాదించడం అసాధ్యమని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పాక్ ప్రభుత్వం తక్షణమే విద్యుత్ ధరలు తగ్గించి ఎగుమతిదారులకు రాయితీలు ఇవ్వకపోతే టెక్స్టైల్ రంగంలో భారీగా ఉద్యోగాలు పోయే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ విదేశాంగ శాఖ స్పందించింది. తాము యూరోపియన్ యూనియన్ అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నామని తెలిపింది. తమ తమ ఎగుమతులకు ఎలాంటి నష్టం కలగకుండా చర్యలు తీసుకుంటామని వెల్లడించింది. ఇది ఇలా ఉండగా ఇటీవల భారత్ ఇరవై ఏడు దేశాల యూరోపియన్ యూనియన్ మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదిరింది. భారత్ నుంచి భారత్ నుంచి వెళ్లే తొంభై మూడు శాతం ఎగుమతులకు యూరోప్ మార్కెట్లో ఎటువంటి సుంకాలు ఉండవు. అదే సమయంలో యూరోపియన్ యూనియన్ నుంచి భారత్కు విలాసవంతమైన కార్లు, వైన్ వైన్ల దిగుమతి ఇక చౌకగా మారనుంది. దీంతో ఇరు దేశాల మధ్య నెలకొన్న వాణిజ్య స్తంభన ఇక క్లియర్ అయినట్టుగా తెలుస్తుంది. దాదాపు పద్నా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆ, పద్దెనిమిది సంవత్సరాల నుంచి నడుస్తున్న చర్చలు జనవరి ట్వంటీ సెవెన్ ట్వంటీ జనవరి ట్వంటీ సెవెంత్న కొలిక్కి వచ్చాయి. దీంతో ఇరు దేశాలు ఈయూ మరియు భారత్ అగ్రిమెంట్ మీద సంతకాలు చేశాయి. రెండు వేల ఇరవై ఏడు ఆరంభంలో ఈ ఒప్పందం అమల్లోకి వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది.